నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చింది ప్రజలు చూస్తూనే ఉన్నారు. అయితే అసలు ఇంత త్వరగా బెయిల్ మీద బయటకు రావటం ఏంటని ప్రజలు కూడా అడుగుతున్నారు. అయితే ఈ బెయిల్ తర్వాత పెద్ద స్కెచ్ ఏం ఉంది, ఎందుకు ఇంత త్వరగా రావడం అనేది ప్రజల నుంచి స్పందన వస్తుంది. దాని వెనుక కారణాలేంటి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, MP Mithun Reddy bail మీద రావడం పెద్ద స్కెచ్ అని చెప్పి ప్రజల నుంచి స్పందన వస్తుంది. అసలు ఇంకా ప్రజలు ఏమంటున్నారంటే సిట్టు సక్రమంగా పనిచేసిందా లేదా, అసలు ఎందుకు బెయిల్ మీద ఇంత త్వరగా రావడం మిథున్ రెడ్డి అనని ప్రజల నుంచి స్పందన వస్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలి సార్?
జనరల్గా ఏంటంటే బెయిల్ వచ్చేటప్పుడు వివిధ అంశాలని పరిగణలోకి తీసుకుంటారు జడ్జిలు, న్యాయస్థానాలు. కొన్ని అంటే ఒకే కేసుకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే 40 మందికి నోటీసులు ఇచ్చినప్పటికీ 40 మందిని అరెస్ట్ చేయలేదు. కొంతమందికి నోటీసులు ఇచ్చి వదిలేయడం జరిగింది. 12 మందిని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి బెయిలూరు పొడిగించుకుంటూ పోతుంటుంది. అంటే దాన్ని బట్టి, ఆ సివియారిటీని బట్టి, దానికి ఆ పాత్రను బట్టి, ఆ పాత్రధారులను బట్టి మారుతూ ఉంటుంది. అట్లా అంటే మిథున్ రెడ్డి పాత్ర లేదా అంటే ఉంది, అతను A4గానే ఉన్నాడు. కానీ అతని పాత్ర ఎంతవరకు ఏంటి అనేది సిట్ సేకరించిన వివరాల ప్రకారం మరింత సమాచారాన్ని లోతుగా విశ్లేషించడానికి జనరల్గా ఏంటంటే వీళ్ళు బెయిల్కు అప్లికేషన్ చేస్తూ ఉంటారు నిందితుల తరపు న్యాయవాదులు. ఆ సిట్టు దర్యాప్తు సంస్థలు ఏం చేస్తాయంటే బెయిల్ నిరాకరించండి అని చెప్పి కోర్టుకు విన్నవిస్తుంటాయి. మాకు రిమాండ్ పొడిగించాలి, మాకు కొంత సమయం కావాలి, నిందితుడు సహకరించట్లేదు, మాకు వివరాలు చెప్పట్లేదు, కాబట్టి మాకు రిమాండ్ని పొడిగించాలని చెప్పి వాళ్ళు అడుగుతుంటారు. ఆ క్రమంలో కోర్టు రిమాండ్ని పొడిగిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో నిందితులకు ఉండే కొన్ని వాళ్ళకున్న పరిమితులు ఉంటాయి, నిందితులకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ ఫెసిలిటీస్ ఆధారంగా కోర్టుకులో వీళ్ళు బెయిల్ అప్లై చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో మనం చూసాం, మిథున్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా నేను ఓటేయడానికి వెళ్ళాలన్నప్పుడు అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది. అదొక ఫెసిలిటీ. కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే తను ఎంపీగా ఉండడం వల్ల నాకు వార్తాపత్రికలు కావాలి, నాకు ప్రత్యేక గది కావాలి, ఫెసిలిటీ కావాలి, ఇది కూడా కోరుకోవడం జరిగింది. మిథున్ రెడ్డి మళ్ళీ ఏం చెప్పాడు, నేను ఫోన్ కూడా మాట్లాడే అవకాశం కల్పించారు నాకు 2 సార్లు 3 సార్లు. ఇవన్నీ ఫెసిలిటీస్లు ఒక ఎంపీ హోదాలో ఇచ్చారా లేదంటే తనేమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేశాడా అనే ప్రశ్న తలెత్తుతుండేది. ఎందుకంటే గతంలో జరిగిన అన్నీ కూడా గుర్తొచ్చేదంటే గాలి జనార్దన్ రెడ్డి కూడా జడ్జిని మేనేజ్ చేశాడు, అలా ఏమన్నా మేనేజ్ చేశాడా? ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందంటే ఒకటి మిథున్ రెడ్డి, ఇంకోటి chevireddy bhaskar reddy. వాళ్ళతో పాటుగా మనం చూసుకున్నట్టయితే సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళిద్దరు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, వీళ్ళది ఎంత లోతుగా పరిశోధిస్తే అంత లోతుగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళని రక్షించే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా, చేయడానికి గాలి జనార్దన్ రెడ్డి మద్దతు ఏమన్నా తీసుకున్నాడనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. ఎందుకంటే మిథున్ రెడ్డిని కనుక లోపల ఎక్కువ రోజులు ఉంచినట్టయితే మరిన్ని ఎక్కువ విషయాలు బయటపడితే ఆ విషయాలన్నీ ఎవరు వెళ్తాయి. ఇప్పటికి కూడా ఏంటంటే రాజకీయ విశ్లేషణలు ఏం కొనసాగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డికి ఈ స్కామ్తో సంబంధం ఉంది, ఎందుకు ఇంకా జగన్మోహన్ రెడ్డి దాకా కేసు రావట్లేదు అనేదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు ఎవరు అంతిమ లబ్ధిదారులు, ఎవరు దీనికి కర్త కర్మక్రియ ఎవరు? జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరుగుతుంది కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడనే ఆగిపోతున్నాడు, మళ్ళీ దాని చుట్టే తిరుగుతుంది, ఎంతసేపు చుట్టూ తిరుగుతుంది అక్కడ ఆగుతుంది. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి లేకుండా వీళ్ళంతా చేయగలుగుతారా, అంత స్కామ్ చేసే అవకాశం ఉందా? ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తెలియకుండా 3,500 కోట్ల రూపాయల స్కామ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇన్వాల్వ్ అయిన వాళ్ళని చూసుకుంటే వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి పడని వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డికి పడని వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డికి బ్లేమ్ చేయడానికి చేశారనడానికి కూడా అది లేదు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండి జగన్మోహన్ రెడ్డితో రోజు కలిసి ఉండేవాళ్ళు చేసిన పని కాబట్టి మిథున్ రెడ్డిని బయటికి తీసుకొచ్చినట్టయితే తన పేరు బయటికి రాకుండా ఉండడానికి ఏమైనా ప్రయత్నాలు చేశారా అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు తాను కోర్టు పెట్టిన షరతులను అయితే అతిక్రమించడం జరిగింది. బయటికి వెళ్ళి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టొద్దు, కేసు గురించి మాట్లాడొద్దు, ఇవన్నీ కూడా కోర్టు షరతులు పెట్టడం జరిగింది. తాను గోయి తానే తవ్వుకున్నాడా చూడాలి, ఎందుకంటే గొయ్యి తవ్వుకున్నాడు. ఎందుకంటే నువ్వు రోజుకు వారానికి 2 రోజులు కోర్టుకు హాజరు కావాలని చెప్పడం జరిగింది, బయట సమావేశాలు పెట్టొద్దని చెప్పడం జరిగింది, రాజకీయ వ్యవహారాలు మాట్లాడొద్దని చెప్పింది. అయినప్పటికీ ఇవన్నీ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సిట్కు ఒక అవకాశం దొరికింది, మీరు రిమాండ్ వదిలేసి అతనికి బెయిల్ ఇవ్వడం వల్ల బయటికి వెళ్ళి ఇవన్నీ చేస్తున్నాడని చెప్పే అవకాశం కల్పిస్తుంది. ఈలోపు సాక్షులను ఏమన్నా తారుమారు చేస్తారా, ఇవన్నీ కూడా సిట్టు బెయిలు రద్దు చేయమని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి అసలు సిట్టులో ఏం చెప్పాడు దర్యాప్తు సంస్థలో, chevireddy bhaskar reddy చెప్పిన దాని ప్రకారం కొన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. అవి కూడా రెండో ఛార్జ్ షీట్లో నమోదు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన కొన్ని లీకేజీలు కూడా రావడం జరిగింది. కానీ మిథున్ రెడ్డి విషయంలో ఇప్పటివరకు ఎలాంటి లీకేజ్ రాలేదు. మిథున్ రెడ్డి ఏం సమాచారం ఇచ్చాడు సిట్ బృందానికి అని లీకేజ్ రాకపోవడానికి 2 కారణాలు ఉంటాయి. ఒక కారణం ఏంటంటే, ఒక జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించి ఉన్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యే అవకాశం ఉంది, సిట్టు వాటిని దాచిపెట్టే అవకాశం ఉంటుంది. ఫైనల్గా మాకు పూర్తి ఆధారాలు సేకరించే వరకు ఆ లీక్లు ఇవ్వద్దని చెప్పే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఏంటంటే ఇతనికి కూడా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీటన్నిటిని ఇతను అప్రూవర్గా మారితే ఇతని కూడా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు విజయసాయి రెడ్డిని చూసాం. విజయసాయి రెడ్డి ఒక లిక్కర్ స్కామ్లో ఉన్నప్పటికీ తను బయటపడేసి వాళ్ళ పేరు వీళ్ళ పేరు లీక్ చేసి అసలు జగన్మోహన్ రెడ్డికి దూరమై నేను అసలు రాజకీయాలకే దూరం అవుతున్నా అని చెప్పిన సందర్భాన్ని చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి రేపు మళ్ళీ 8వ తారీఖు బెయిల్ పిటిషన్ ఉంది. మిగతా వాళ్ళకు కూడా మరి ఇతని కండిషన్ మీద వాళ్ళు కూడా అడిగే అవకాశం ఉంటుంది. మిథున్ రెడ్డికి ఏ కండిషన్ల మీద అయితే బెయిల్ ఇచ్చారో మాకు కూడా అదే కండిషన్ల మీద బెయిల్ ఇవ్వమని అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు సిట్ ఏ విధంగా వ్యవహరిస్తుంది, కోర్టు ఏ విధంగా ఇతన్ని బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పి సిట్ కనుక మళ్ళీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేకపోతే మిగతా వాళ్ళకు కూడా బెయిల్ వస్తుందా అనేది 8వ తారీఖు తర్వాత మరికొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ప్రజల నుంచి కూడా ఇదే వస్తుంది. బెయిల్ మీద నుంచి బయటకు వచ్చిన మిథున్ రెడ్డి మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా అని అంటున్నారు ఒక పక్క. మరో పక్క ఏమో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా త్వరలో బెయిల్ రాబోతుందని కూడా సమాచారం వస్తుంది. అయితే ఈ కేసు ఇంకా నీరు కారిపోతుందేమో అని ప్రజల నుంచి స్పందన ఇది, ఏమంటారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఒకరికి బెయిల్ వచ్చిన తర్వాత మరొకరికి బెయిల్ వచ్చే అవకాశం ఉందని చెప్పి జనరల్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మిథున్ రెడ్డికి వచ్చిన తర్వాత సేమ్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అదే రీజన్ తోటి వాళ్ళ లాయర్లు ఆర్గ్యూ చేసే అవకాశం ఉంది. మిథున్ రెడ్డికి ఏ రీజన్స్ మీద మాకు కూడా అదే రీజన్స్ మీద ఇమ్మని అడిగే అవకాశం ఉంటుంది. లేదు అంటే సిట్టు మరింత ముందుకు వెళ్ళి లేదు లేదు అసలు వీళ్ళకి ఇవ్వడం కాదు, ఇచ్చిన ఆయనకే క్యాన్సిల్ చేయాలి, ఎందుకంటే మాకు బయట దుష్ప్రచారం చేస్తున్నారు, పోలీసు వ్యవస్థను ఇది చేస్తున్నారు, అరాజ్ చేశారని చెప్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు, అతనికి బెయిల్ ఇవ్వడం వల్ల ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పి రెండు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అంటే అనుమానాలు ఎప్పుడు రేకెత్తుతాయంటే సిట్ బృందం ఇలాంటివి చేసినప్పుడు చాలా కేసుల్లో ఏమవుతుంటుందంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర వదిలేస్తుంటారు. ప్రజలకు అనుమానం అంటే వీళ్ళకు రాజకీయ నాయకులకు ఎవరికి శిక్షలు పడాయి, ఏదో దర్యాప్తు హడావుడి జరిగిన తర్వాత అక్కడికి ఆగిపోతుంటుంది అని అనుమానాలు చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చట్టంలో ఉన్న లొసుగుల్ని వాడుకుంటారు. సిట్ ఎంత దర్యాప్తు బృందం చేసినా, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇది చేసినా మనం చూస్తున్నాం, ఎదురు కళ్ళ ముందు చూసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు, బెయిల్ క్యాన్సిల్ అవ్వట్లేదు, 5 ఏళ్ళు సీఎంగా పనిచేయడం జరిగింది, ఇప్పటికి కూడా బెయిల్ మీదే తిరుగుతున్నారు. కాబట్టి కొన్ని లొసుగులను ఆధారంగా చేసుకొని వీళ్ళు బయటపడే అవకాశం, బయట తిరిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంటాయి.
సో ఇదని చూసారు కదా, మిథున్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత పెద్ద స్కామే ఉందని ప్రజల నుంచి అయితే స్పందన వస్తుంది. అదేంటి తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.